ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు మేము ముగ్గురు మంత్రుల సమక్షంలోనే ఈ సంవత్సరం నీళ్లు ఇవ్వగలుగుతారా, ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెడితే చేయగలుగుతారా, మరి 7-8 వేల కోట్లు ఖర్చు పెట్టి అది నిరుపయోగంగా ఉండటం ఎందుకు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులందరం కూర్చొని, సార్ కొద్ది డబ్బుతోటే కొంతవరకు నీళ్లు ఇవ్వచ్చు, తర్వాత కార్యక్రమాలు ఆ టన్నెల్స్ పూర్తి చేసుకుంటే పూర్తి స్థాయిలో అవుతాయని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. వెంటనే ఆయన మీరు చేయండి, ఎంత ఇబ్బంది అయినా సరే మనం ఆర్థికపరమైనటువంటి సమస్యలున్నా ఏదో రకంగా మనోధైర్యంతో మనకి మంచి సంకల్పం ఉంది కాబట్టి భట్టి గారు రోశయ్య గారికి మించినటువంటి రాజనీతిజ్ఞుడు ఉన్నాడు కాబట్టి ఎట్లోకట్లా పట్టుకొస్తాడో మీరు మొదలుపెట్టండి అని చెప్పారు. ఆయన ధైర్యం చూసుకొని మొదలుపెట్టాం. రాత్రే ఒక మోటార్ వదిలారు. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ కూడా ఈ నెలలో ప్రారంభించాలి ముఖ్యమంత్రి గారితో. తప్పకుండా ఈ సంవత్సర పంట కాలానికే గోదావరి జలాలు భట్టి గారి నియోజకవర్గానికి తాకాలి అని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. కాబట్టి భట్టి గారు దానికి ఎంత అవసరమైతే అంత రిలీజ్ చేస్తున్నారు. మొన్న ఆయన కరెంటు బిల్లులకు డబ్బులు ఇస్తే ఈరోజు మోటార్లు ఆడుతున్నాయి. తప్పకుండా భవిష్యత్తులో ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి మేము ఎంత ఉపయోగపడగలుగుతామో, ఎంత చేయగలుగుతామో ముఖ్యమంత్రి గారికి ఆయనకి సహకరించుకుంటూనే ఈ ప్రభుత్వాన్ని పటిష్టంగా పేదల ప్రజలు కోరుకున్నటువంటి కోరికలు తీర్చడానికి తప్పకుండా ఈ 6 నెలల్లో మాకు 3 నెలలు ఎన్నికలకు పోయినాయి. 3 నెలల్లో మీ కుర్చీల్లో కూర్చోవటానికి సమయం చాలలేదు. నిన్నటి నుంచే పరిపాలన ప్రారంభమైంది. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మనం కొత్తగా ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకొని అక్కడ కాపురం చేయాలంటే ఎంత సమయం పట్టుద్దో, ఇక్కడ ఇల్లు కూల్చినటువంటి ఇంటిలోకి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి కూల్చిన ఇల్లు లేపటం, మళ్ళీ దాన్ని బాగు చేయటం, దాంట్లో కాపురం పెట్టి సంసారం సాగాలంటే కొంత కష్టమే ఉంది. అయినా సరే మీరిచ్చినటువంటి మనోధైర్యానికి తగ్గట్టుగా తప్పకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం మీ ముగ్గురితోటి పాటు మాకు అర్జునుడిలాగా వెంకటరెడ్డి గారు ఉన్నాడు ఇన్ఛార్జ్, ఆయన యొక్క సహాయ సహకారాలతోటి జాతీయ రహదారులు పూర్తి చేయడంతో పాటు ఈ జిల్లాని సస్యశ్యామలం చేసేటటువంటి సీతారామ నీళ్ళని ఈ 3 సంవత్సరాల కాలంలోనే పాలేరుకు తీసుకెళ్లేటటువంటి ఒక మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద వర్గాలకి, రైతులకి, ముఖ్యంగా నిన్న భట్టి గారు మొత్తం డబ్బులన్నీ నీ శాఖకే పోతున్నాయి అంటున్నారు. నా శాఖకి రావటం లేదయ్యా, రైతుల జేబుల్లోకి వెళ్తున్నాయి. వాళ్ళ కష్టాలు తీర్చడానికి మీరే పంట రుణాలు మాఫీ చేస్తామని 2 లక్షలు చేస్తామని మాట ఇచ్చారు కాబట్టి మీ మాట నిలబెట్టడం కోసమే నేను 30,000 కోట్లు అడుగుతున్నా. దీని తర్వాత రైతు భరోసా ఉంది, అది కూడా మీ భుజస్కంధాల మీదనే ఉంది.
అందరు రైతు లోకానికి కూడా నేను చెప్తున్నా, పంట రుణాలు ముఖ్యమంత్రి గారి మాట ప్రకారం భట్టి గారు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. దాని తర్వాత రైతు భరోసా మీద కూడా గతంలో జరిగినటువంటి పద్ధతుల్ని మీ అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ఇప్పటికే రైతులందరిని అడుగుతున్నాం, ప్రజాప్రతినిధులను కూడా అడుగుతున్నాం. ఎవరు దీని మీద సరైనటువంటి సూచనలు సలహాలు ఇస్తే అందరికీ న్యాయం జరిగేటట్టుగా, ముఖ్యంగా పంట పండించేటటువంటి రైతుకి మేలు జరిగేటట్టుగానే ఈ పథకాన్ని రూపొందించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక.